Hi hello అందరికీ నమస్తే. నేను మీ సత్యవాణి Modern Mantra ఛానల్కి స్వాగతం. ఫస్ట్ ఒక విషయం చెప్పాలండి, నేనైతే ఆన్లైన్లో ఎప్పుడు ఏ ఏ విధమైన బట్టలు కొనుక్కోలేదు. అమెజాన్లో ఒక రెండు మూడు సార్లు బెడ్షీట్స్ అయితే ఆర్డర్ చేశాను, కానీ ఇదే ఫస్ట్ టైము. భయం భయంగానే ఆర్డర్ చేశాను. ఎందుకు పెట్టాను అని అంటే, నేను త్రీ ఇయర్స్ దాకా అసలు శారీస్ ఏం కొనుక్కోను అని చెప్పని నేను అనుకున్నాను. కానీ మన శ్రావణ మాసంలో అమ్మవారికి శారీ కట్టడానికి కొత్త శారీ కావాలి కదా. నా దగ్గర ఒక కొత్త శారీ ఉంది కానీ అది స్ట్రిఫ్గా ఉంది. స్ట్రిఫ్గా ఉన్నవి మనం అమ్మవారికి కట్టడానికి అంత కంఫర్టబుల్గా ఉండదని మెత్తగా ఉండే శారీస్ కోసం అని చూస్తుంటే ఒక నారాయణపేట శారీ కనిపించింది. దాని కింద సజెషన్లో ఈ బ్లాక్ కలర్ శారీ కనిపించిందండి. ఇదైతే మీరు నమ్మరు, టూ ఫార్టీ రూపీస్ అండి. అది ఆన్లైన్లోనే మనం పేమెంట్ చేస్తే ఇంకా టూ టెన్ రూపీస్కి వచ్చేదనమాట. నా దగ్గర ఆ టైంలో గూగుల్ పేలో అమౌంట్ లేక నేను క్యాష్ ఆన్ డెలివరీ పెట్టాను కాబట్టి నాకు టూ ఫార్టీ పడింది. ఇందులో చాలా డిఫరెంట్ కలర్స్ కూడా ఉన్నాయి. బ్లౌజ్ కూడా వన్ మీటర్ బ్లౌజ్ వచ్చిందండి. టూ పాయింట్ అదే సిక్స్ ఫీట్ ఉంది శారీ కూడా, అంటే ఆరు మీటర్లు ఉంది శారీ కూడా. చాలా అంటే చాలా బాగుంది. అసలు ఆ ఎంబ్రాయిడరీ ఆ ఫ్లవర్స్కి ఇవ్వచ్చు అని అనిపించింది. వెనకాల సైడ్ కూడా ఫినిషింగ్ అయితే బాగుంది, ఊడిపోదు. శారీ హోల్ హోల్ ఓవర్గా అట్లా మొత్తం అట్లాంటి బాల్స్ చైన్ ఒకటైతే ఇచ్చారు. నేను ఇదైతే ఎందుకు తీసుకున్నానంటే, అమ్మ అన్ని పాపకి స్టిచ్ చేస్తూ ఉంటారు, దానికి గాగ్రా కానీ లేకపోతే ఫ్రాక్ కానీ ఏదైనా డిజైన్ చేయొచ్చు అనే ఉద్దేశంతో తీసుకున్నాను. ఇందులో కలర్స్ ఉన్నాయి, అవి కూడా ఎక్సలెంట్గా ఉన్నాయి. ఎవరికైనా కావాలంటే మాత్రం తప్పకుండా ట్రై చేయండి. నెట్లా కనిపిస్తుంది కానీ చాలా స్మూత్గా ఉంది, అసలు బరక బరకగా లేదు. కానీ చాలామంది రివ్యూస్లో కూడా కట్టుకుని ఫొటోస్ కూడా పెట్టారు. నేనంత ట్రాన్స్పరెంట్ కట్టుకోలేను కాబట్టి నేను నిజంగా పాప కోసమని స్టిచ్ చేయించచ్చు అన్న ఉద్దేశంతో తీసుకున్నాను. మీకు కూడా నచ్చితే కనుక తప్పకుండా తీసుకోండి. టూ టెన్ రూపీస్కి ఏమొస్తుంది అని అనిపించేసింది. ఆ తర్వాత అసలు నేను ఈ శారీయే మెయిన్ చూశాను, అమ్మవారి కోసం తీసుకున్నానని చెప్పాను కదా. నారాయణపేట శారీ అని ఉంది కానీ ఇది ఖచ్చితంగా ఇమిటేషనేలండి. నేను అసలు ఈ మోడల్లో శారీ కూడా కొనుక్కోలేదు, ఎందుకో అప్పుడు అవ్వలేదు. నేను చూసినప్పుడు బాగుంది కదా, సాఫ్ట్గా ఉంటుంది, పెద్ద బార్డర్ కాబట్టి అమ్మవారికి కట్టినప్పుడు కూడా చూడటానికి బాగుంటుంది, గ్రీన్ కలర్ కూడా కదా నిండుగా ఉంటుందని. ఇది క్యాష్ ఆన్ డెలివరీలో త్రీ హండ్రెడ్కి వచ్చింది. మనం ఆన్లైన్ పేమెంట్ చేస్తే ఇంకా తగ్గుతుందండి. సో రెండు శారీస్ కలిపి ఆన్లైన్ పేమెంట్ కనుక చేస్తుంటే ఫైవ్ హండ్రెడ్ రూపీస్కే వచ్చేవి. నేను క్యాష్ ఆన్ డెలివరీ పెట్టాను కాబట్టి నాకు కొంచెం ఫైవ్ ఫార్టీ అయింది రెండు శారీస్కి కలిపి. నిజంగా ఎంత బాగుందోనండి. ఒరిజినల్ నారాయణపేట అనుకుంటారు దూరం నుంచి ఎవరైనా చూస్తే, అంత క్వాలిటీగా ఉంది. పెద్ద శారీ, పొడుగు కూడా బాగుంది. ఇంకా అసలు బార్డర్ చక్కగా రెండు జానల పెద్ద బార్డరు, పైన ఒక చిన్న బార్డర్ కూడా వచ్చింది. ఎలిఫెంట్స్ వచ్చే పైనేమో, కిందేమో హంసల బార్డర్ టైప్లో ఉంది. చాలా అంటే చాలా బాగుంది. అసలు నిజంగా శారీ క్వాలిటీ చాలా బాగుంది. కొన్ని చీరలు ఏంటంటే చూడటానికి బాగుంటాయి కానీ పీచులు పట్టేయటం అలా ఉంటాయి కదా, అలా కూడా ఏమీ లేదు. పళ్ళుకు ఈ కలర్ వచ్చింది, బ్లౌజ్ కూడా బాగుంది.
ఎవరైనా బ్లౌజ్ తీసి కుట్టించుకునే వాళ్ళు ఉంటే అలా కూడా ట్రై చేయొచ్చు. కానీ నాకు అసలు ఎంత నచ్చేసిందో. అసలు నేను తీసుకున్నప్పుడు అమ్మవారికి కట్టించిన తర్వాత ఒకసారి నేను కట్టుకుందాం, ఒకసారి అమ్మని కట్టుకోమందాం, ఆ తర్వాత పాపకి ఏదైనా లెహెంగా కానీ నారాయణపేటతో ఇప్పుడు మంచి ఫ్రాక్స్ అవన్నీ ట్రెండింగ్ కదా, అలా కుట్టించవచ్చు అన్నట్టుగా తీసుకున్నా. కానీ ఇప్పుడు నాకే ఇవ్వాలనిపించట్లా. ఇందులో కలర్స్ ఉంటే ఎంత బాగుండో అనిపించింది. నేను చూసిన దగ్గర అయితే మాత్రం గ్రీన్ కలర్ ఒకటే ఉంది, కానీ ఇది కూడా కొంచెం డబల్ షేడ్ వచ్చినట్టుంది. పళ్ళులో కూడా చాలా బాగుందండి. వర్త్ అనిపించింది అనమాట. నాకు మీషోలో బట్టలు తీసుకోవాలంటే చాలా భయం. ఒకసారి మా బాబు మా తోటికోడలు వాళ్ళ బాబు కోసమని ఆర్డర్ పెడితే టెన్ మంత్స్ బాబుకి పెడితే టూ మంత్స్కి సరిపోయేలాంటిది వచ్చిన తర్వాత దాన్ని క్యాన్సిల్ పెట్టేసాను. నేను లైఫ్లో ఎప్పుడు కొనుక్కోని అనిపించింది. ఇప్పుడు ఆప్షన్ లేక షాప్కి వెళ్తే మళ్ళీ కొనేసుకుంటాను. నేను కూడా త్రీ ఇయర్స్ దాకా కొనుక్కోకూడదు అనుకున్నాను కదా, టూ ఇయర్స్ కంప్లీట్ అయిపోయిందిలేండి. ఇంకొక వన్ ఇయర్ ఇలాగ గట్టిగా ఉండాలి అని చెప్పని నేను వెళ్ళలేక మీషోలో తెప్పించా. కానీ అబ్బా వర్త్ వర్మ వర్త్, తప్పకుండా ట్రై చేయండి మీకు కూడా ఎవరికైనా కావాలంటే. ఇలాంటివన్నీ ఏంటంటే స్క్రాచ్ ఫ్రమ్ ఆ స్క్రాచ్ నుంచి మేము కుట్టాము అని చూపిస్తున్నారు కదా వీడియోస్, అలాంటి వాటికి చాలా యూజ్ అవుతుంది. వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.